హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టాపిక్ వచ్చి గ్రద్ద నుండి నేర్చుకోవాల్సిన ఐదు బిజినెస్ సూత్రాల గురించి చెప్పుకుందాం. వ్యాపారంలో సక్సెస్ కావాలని ప్రతి బిజినెస్ మ్యాన్ కలలు కంటాడు. అయితే వ్యాపార సూత్రాలు నేర్చుకోవడానికి ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్కి వెళ్ళి నేర్చుకోనక్కర్లేదు. మన ప్రకృతిని గమనిస్తే చాలు, ఎన్నో పాఠాలు చెబుతుంది. విష్ణుమూర్తి వాహనమైన గ్రద్ద పక్షుల్లో రాజు. ఈ గ్రద్ద నుండి మనం ఎన్నో వ్యాపార సూత్రాలు నేర్చుకోవచ్చు. గ్రద్ద నుండి వ్యాపార సూత్రాలు అని విచిత్రంగా చూడొద్దు. పెద్ద పెద్ద బిజినెస్ స్కూల్స్లో కూడా ఈ విషయాలను తమ విద్యార్థులకు బోధిస్తున్నాయి. అవేంటో తెలుసుకోండి. వ్యాపారంలో విజయం సాధించడం అంటే అంత సులువు కాదు. అది ఒక ఛాలెంజ్. ఒక కొత్తగా ప్రారంభించిన వ్యాపారమైనా లేదా ఆల్రెడీ నడుస్తున్న వ్యాపారమైనా, చిన్నదైనా పెద్దదైనా అనేక సవాళ్ళను, ఒడిదుడుకులను ఎదుర్కొంటూ లాభాలు సాధించాల్సి ఉంటుంది. ఒక చిన్న వ్యాపారం నుండి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్గా ఎదగాలంటే ఎంతో కఠినమైన దీక్ష, శ్రమ అవసరం. మీకు తెలుసా, ఒక గొప్ప వ్యాపారవేత్తగా నిలవాలనుకున్న వాళ్ళు గ్రద్ద నుండి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చని. గ్రద్ద నుండి మనం ఏం నేర్చుకుంటే విజయం సాధిస్తామో మీకోసం. జంతువుల్లో రాజు సింహం, మరి పక్షుల్లో గ్రద్ద అని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి జీవితంలో లేదా వ్యాపారంలో విజయం సాధించడానికి ప్రకృతిని గమనిస్తే చాలు, ఏ బిజినెస్ స్కూల్ చెప్పలేని విషయాలు మనకు నేర్పిస్తుంది. గ్రద్ద నుండి ఏం నేర్చుకుంటే బిజినెస్లో నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తారో అనే రహస్యాలు తెలుసుకోండి. ఒకటి, దూరదృష్టి. ఎక్కడో ఆకాశంలో ఎత్తులో తిరిగే గ్రద్దకు దూరదృష్టి చాలా ఎక్కువ. దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం చూడగలదు. తన ఆహారం కోసం విహంగ వీక్షణం చేస్తుంది. బిజినెస్లో కూడా ఇది వర్తిస్తుంది. అవకాశం కోసం వేచి చూడాలి. తక్షణ ప్రయోజనాలు కాకుండా దూర లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. లాంగ్ టర్మ్ విజన్ ఉండాలి. రెండు, ఒంటరితనం. గ్రద్ద ఎప్పుడూ ఎత్తులో ఒంటరిగా తిరుగుతూ ఉంటుంది. గుంపులుగా గ్రద్దలు తిరగవు. ఒంటరిగా తిరుగుతూ అలర్ట్గా ఉండి తన ఆహారం ఎప్పుడు దొరుకుతుందా అని వేచి చూస్తూ ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఒక్కసారి వేగంగా దూకి వేటను చిక్కించుకుంటుంది. నాయకత్వ లక్షణాలు ఉన్నవారు జనంతో ఉన్నా కూడా ఒంటరిగా ఉండటం, తన అవకాశం కోసం చూడటం అనేది ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం. ఎవరి మీద ఆధారపడకుండా వ్యాపారాన్ని విజయవంతం చేయడం అనేది ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం. మూడు, ఛాలెంజ్లు తీసుకోవడం. మీకు తెలుసా, గ్రద్దకు తుఫాన్లంటే భయం ఉండదు. తుఫాను వచ్చినప్పుడు హాయిగా తిరుగుతాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి. ఇక్కడ వ్యాపారవేత్తలు కూడా కొత్త సవాళ్ళను తీసుకోవడానికి గ్రద్దల్లా సిద్ధంగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు కంగారు పడకుండా అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలి. నాలుగు, ప్రతికూలతను ఎదుర్కోవడం. గ్రద్దల వయసు పెరిగే కొద్దీ వాటి పాత ఈకలు రాలిపోయి కొత్తవి వస్తాయి. ఇది చాలా గ్రద్దకు నొప్పితో కూడినది. ఆ సమయంలో అవి సరిగా ఎగరలేవు కూడా. ఆ సమయంలో అవి నొప్పిని భరిస్తూ కొత్త ఈకలను వచ్చే వరకు వెయిట్ చేస్తుంది. దీనిని మోల్టింగ్ అంటారు. వ్యాపారాలలో కష్టాలు, ఒడిదుడుకులు సహజం. ఒక్క మంచి బిజినెస్ మ్యాన్ వీటిని అంగీకరించాలి. మార్పును అంగీకరిస్తూ వెళ్ళినప్పుడే విజయం లభిస్తుంది. ఐదు, నాణ్యత.
గ్రద్దలు చనిపోయిన వాటిని తినవు. గ్రద్ద ఒక శక్తివంతమైన వేటగాడు. చిన్న చిన్న వేటలపై దృష్టి పెట్టవు. అలాగే పెద్ద బిజినెస్ చేయాలనుకున్న వారు చిన్న చిన్న ప్రాంతాలపై కాకుండా ముఖ్యమైన, ఖచ్చితం విజయం సాధించే అవకాశం ఉన్న ప్రాంతాలను ఎంచుకోవాలి. ఇవి మనం గ్రద్ద నుండి నేర్చుకోవాల్సిన విషయాలు. వాటి నుండి ఆదర్శంగా తీసుకొని జీవితంలో బిజినెస్లలో దూరదృష్టి, ఒంటరిగా ఉండటం, ప్రతికూలతలను ఎదుర్కోవడంలో ధైర్యంగా ఉండటం, మంచి లక్ష్యాలను పెట్టుకోవడంపై ఫోకస్ పెట్టి మీరు కూడా గొప్ప బిజినెస్ మ్యాన్లా ఎదగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you. Thank you for watching.